హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు Sri Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, ఇప్పుడు ఒక పర్సన్ ఏదైనా చిన్న సమస్య వచ్చింది అంటే deep thinking or over thinking అనొచ్చు. డీప్ థింకింగ్ వేరే అవుతుంది, ఓవర్ థింకింగ్ వేరే అవుతుంది. ఓవర్ థింకింగ్ సో దానికి సంబంధించి రిపీటెడ్గా ఆలోచించడం, లైక్ ఇది జరిగితే ఏమవుతుంది, అది జరగకపోతే ఏం చేయాలా, దానికి సంబంధించిన జరగకపోతే ఏం చేయాలా, జరిగితే ఏం చేయాలా. సో ఇలా చెప్పుకుంటూ పోతే అదే పని అదే సమస్యని 100 రకాలుగా చూసి ఆ డీప్ థింకింగ్ నుంచి ఓవర్ థింకింగ్ లేకపోయి ఆ ఓవర్ థింకింగ్ని కాస్త మనశ్శాంతి లేకుండా చేసుకుంటారు. సో ఇటువంటి టైంలో కొంతమందికి అయితే పూర్తిగా రాత్రిపూట కూడా నిద్ర పట్టదు. సమస్య చిన్నదే కానీ దాని యొక్క ఆలోచన ఉంటుంది చూడండి, దాని రెస్పాన్స్ వీళ్ళది అది పెద్దగా ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి మీ సమాధానం ఏంటి?
ఒక చెట్టు ఉంటుంది, చెట్టుకు చెదలు పట్టినప్పుడు చూడండి, ఫస్ట్ ఒకే పురుగు వస్తుంది. ఆ పురుగు వచ్చి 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 చెదలు పట్టేసిన తర్వాత మొత్తం అంత పెద్ద చెట్టుని తినేస్తాయి. అంటే ఇక్కడ ఆలోచనలు అనేవి చీడ పురుగులతో సమానం. సేమ్ మనిషిని కూడా ఎలాగుంటాయంటే, మనం నెగిటివ్ ఆలోచన చేసినప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి. మనము ఒకసారి ఇప్పుడు కూర్చున్నాం అనుకోండి, పాజిటివ్ ఆలోచన చేసామనుకోండి, రిపీటెడ్గా పాజిటివ్ ఆలోచనలు చెయ్యము. అదే ఒక నెగిటివ్ ఆలోచన చేసామనుకోండి, రిపీటెడ్గా కంటిన్యూగా నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే మనము బాధను, కష్టాన్ని, నష్టాన్ని కోరుకుంటున్నాము. అంటే మనకు ఊహ తెలిసినప్పటి నుండి మన పెరిగిన సమాజం కావచ్చు, మన ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు కావచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మనకి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి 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 ఏం జరిగిందంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మొత్తము నెగిటివ్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే అక్కడ మనం 100 సార్లు ట్రై చేసినా పాజిటివ్ ఆలోచనలు చేయము, కానీ ఏం ట్రై చేయకోకుండానే నెగిటివ్ ఆలోచనలు చేస్తాం. అది లాస్ట్కి ఎలాగుంటుందంటే మనిషిని అనేది పూర్తిగా నాశనం చేసేస్తాయి. ఇప్పుడున్న జనరేషన్కు అసలే స్ట్రెస్ ఇవన్నీ తట్టుకోలేకని స్టేజ్కి వచ్చేసారు ఇప్పుడున్న జనరేషన్. దానికి తోడు ఈ నెగిటివ్ ఆలోచనలు. దీనికి భగవద్గీతలో అసలు ఆలోచనల గురించి భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది ప్రవీణ్. విషయవాంఛన గురించి సదా మననం చేయవాడికి వాని యందు అనురాగం అధికమై అది కామముగా మారి చివరకు క్రోధమగును. దీని వలన అవివేకము కలిగి జ్ఞాపక శక్తి నశించి మనుషుడు బుద్ధిని కోల్పోయి చివరికి అధోగతి పాలగును. అంటే చూడండి, ఈ ఆలోచన ఒక మనిషిని ఒక జీవితం లేకుండా చేస్తుంది. అంటే ఇది భగవద్గీతలో శ్లోకం. దీన్ని మనకి ఇప్పుడు కనెక్ట్ అయ్యేటట్లు ఒక ఎగ్జాంపుల్తో మాట్లాడుకుందాం. మనమే ఉన్నాం ప్రవీణ్, ఒక గ్లాస్ ఉంటుంది, ఒక గ్లాస్లో వాటర్ ఉంటాయి అనుకోండి. ఆ గ్లాస్లో వాటర్ని పట్టుకున్నాం అనుకోండి, మనం ఎంతసేపు పట్టుకోవచ్చు?
అంటే డిపెండ్స్ ఆన్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కాబట్టి ఒక అర్ధ గంట కంటిన్యూస్గా పట్టుకోవాలి.
ఒక గ్లాస్లో వాటర్ కంటిన్యూ వెయిట్ ఎంత ఉంటుంది ప్రవీణ్? 200 ml,
ఒక పావు కిలో వేసుకుందాం లేండి సార్ ప్రస్తుతానికి.
200 ml అనుకోండి. అలా పట్టుకుంటే ఒక 1 minute, 2 minutes, 5 minutes ఏం అవ్వదు. 5 minutes, 10 minutes, after 30 minutes అనుకోండి, జస్ట్ చేతికి బరువు కనిపిస్తుంది. ఒక 1 hour అనుకోండి ఏమవుతుంది, చేయి లాగుతుంది. ఒక 2 hours పట్టుకున్నాం అనుకోండి,
అంటే నేను హాఫ్ అన్ అవర్ అనేది మ్యాక్సిమం పొటెన్షియల్ సార్, మీరేమో హాఫ్ అన్ అవర్ తర్వాత చెప్పేస్తున్నారు.
అదే చెప్తున్నా ప్రవీణ్.
ఒక హాఫ్ అన్ అవర్ పట్టుకున్నాం అనుకోండి, చెయ్యి పట్టుకోలేము అప్పుడే. 1 అవర్ పట్టుకోండి అంటే దాన్ని ఎప్పుడెప్పుడు కింద పెడదామా అనుకుంటాను.
అవును.
లేదా కంటిన్యూ 2 అవర్స్ పెట్టు అలాగే పట్టుకొని ఉండండి అన్నారు అనుకోండి, దాన్ని మనం పట్టుకోగలమా? పట్టుకోలేము. కానీ వాటర్ గ్లాస్ మాత్రం చిన్నదే, దాన్ని అలా కంటిన్యూ పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే బరువు పెరిగిపోతుందా లేదా? ఆ బరువు పెరిగిపోవడం వల్ల దాన్ని ఎప్పుడెప్పుడు కింద పెట్టాలి కింద పెట్టాలని అనుకుంటూ ఉంటాం. తర్వాత దాన్ని కింద పెట్టినప్పుడు చూడండి, మనకి చెయ్యికి ఎంత భారం దిగినట్టు ఉంటుంది. ఏం నెగిటివ్ ఆలోచన కూడా అలాగే మనం అనుకుంటాం ఇది చిన్నది చిన్నది చిన్నదండి, దాన్ని అలాగే కంటిన్యూ మోస్తూ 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 ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి తెలియకోకుండానే ఈ గ్లాస్ వాటర్ చిన్నగా ఉండి ఒక 1 అవర్ కంటిన్యూ పట్టుకోవడం వల్ల మన చెయ్యి ఎంతైతే బరువును భరించలేని స్టేజ్కి వెళ్ళిపోయిందో, సేమ్ మనం మెంటల్గా కూడా ఈ ఆలోచనలు తీసుకోవడం వల్ల మనిషి కూడా అలాంటి స్టేజ్కి వెళ్ళిపోతున్నాడు.
ఖచ్చితంగా.
కాబట్టి మనకి తెలిసిపోతుంది అప్పుడే మనం చేసేది పాజిటివ్ ఆలోచన, నెగిటివ్ ఆలోచన. నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు ఒక 2 సెకండ్లు ఏం ఆలోచించేద్దాం, ఒక 10 to 5 seconds ఏం ఆలోచన చేయకోకుండా జస్ట్ దాన్ని అబ్జర్వ్ చేయండి అంతే. ఈ నెగిటివ్ ఆలోచన వచ్చింది, ఈ ఆలోచన చేయడం వల్ల నాకు లాభమో నష్టమో జస్ట్ మనం అలాగా ఒక్కసారి క్లారిఫై చేసుకున్నాం అనుకోండి, కంటిన్యూలా మనం దీన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే తర్వాత ఏమవుతుందంటే ఒక 1 or 2 days తర్వాత, ఒక 5 డేస్ తర్వాత పొరపాటును కూడా నెగిటివ్ ఆలోచనలు చేయము. ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలు చేసినప్పుడు మనకు మనం రియలైజ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఆలోచన చేయడం వల్ల నా జీవితంలో ఇంత కోల్పోవడం జరుగుతుంది అన్నప్పుడు ఏమవుతుందంటే మనకు మనం రియలైజ్ అవుతాం. అలా రోజు ప్రాక్టీస్ చేసినప్పుడు ఆటోమేటిక్ కొన్ని రోజులకు ఈ నెగిటివ్ ఆలోచనలు వదిలిపెట్టి పాజిటివ్ ఆలోచనలు చేస్తాం.
ఇప్పుడు ఒక చిన్న డౌట్ సార్ దీంట్లో. మామూలుగా ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో పర్ఫెక్ట్గా ఉంది, కానీ ఈ వీడియో చూస్తున్న ఆడియన్స్ ఎవరో ఒకరు ఒక పాయింట్లో రియలైజ్ అయ్యింటారు, కానీ అప్పటికే వాళ్ళ టైం దాటిపోయింది అనే సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళకి ఏమని చెప్తారు?
ఒకటే ప్రణి, టైం అనేది ఎక్కడ దాటిపోదు. ఎందుకంటే మనము చేస్తున్న మన ఆలోచన టైం దాటిపోయింది అనుకుంటున్నాము, కానీ నేను అదే చెప్తున్నాను, ఒకసారి కూర్చోండి. మీకు ఆలోచనలు వస్తున్నప్పుడు ఇన్ని రోజులు నేను నెగిటివ్ ఆలోచన చేయడం వల్ల ఈ రోజు నా జీవితం అనేది ఇలాగ ఉంది కదా, అవన్నీ పక్కన పెట్టేసి ఈ రోజు నుంచి నా ఆలోచనలు మార్చుకుందాము. నా ఆలోచనలు మార్చుకోవడం వల్ల నా జీవితం మారుతుంది, నా జీవితం మారడం వల్ల నా ఫ్యామిలీ బాగుంటుంది, నా ఫ్యామిలీ బాగడం వల్ల సొసైటీలో మంచి పేరు ఉంటుందని. ఇవన్నీ ఎలా ఉండాలంటే 1 by 1 1 by 1 దానికి పాజిటివ్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ పాజిటివ్ ఎప్పుడైతే ఒకదానికొకటి యాడ్ చేసుకుంటూ వెళ్తారో 100% మనిషి అనేవాడు పాజిటివ్గా ఆలోచన చేస్తారు. కాబట్టి ఈ విధమైనటువంటి మెంటాలిటీతో ఉంటే నెగిటివ్ ఆలోచనలు పక్కన పెట్టి పాజిటివ్ ఆలోచనలు చేయొచ్చు.
రైట్ సార్, చాలా బాగా చెప్పారు. సో చూసారు కదండి, డీప్ థింకింగ్ కాస్త శృతి మించితే ఓవర్ థింకింగ్ ఎలా కన్వర్ట్ అవుతుందో, ఆ ఓవర్ థింకింగ్ మన లైఫ్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అనేది సార్ మాటల్లో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇటువంటి దానికి సంబంధించిన క్లాసెస్ అటెండ్ కావాలి అనుకుంటుంటే డిస్ప్లేలో కానీ వస్తున్న నంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోగలుగుతారు. ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.